మహాభారతం, రామాయణం, ఖురాన్, బైబిల్ పవిత్ర గ్రంథాలన్నీ ధర్మానిదే అంతిమ విజయమని చెబుతున్నాయి. కాలక్షేపం కోసం సినిమాకు వెళ్ళిన పదమూడు రీళ్లలోనూ విలన్ పాత్రదే పైచేయి, పద్నాలుగు రీల్లో హీరో విజయం సాధిస్తారు. పవిత్ర గ్రంథాలైన సినిమా అయిన నీతి ఒక్కటే, అంతిమ విజయం ధర్మానిదే. ప్రజల మనసులు గెలవడంలో chandrababu ప్రభుత్వం విఫలమైంది. డబ్బు అహంకారంతో కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు. ఇవేమీ ఎంతో కాలం నిలబడవు. మరో రెండేళ్లు ఇదే పోరాట స్ఫూర్తితో పనిచేయండి, అంతిమంగా విజయం మనదే అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్ఘాటించారు. ysr జిల్లా కేంద్రమైన కడప జయరాజ్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో రైల్వే కోడూరు, బద్వేల్, మైదుకూరు, రాజంపేట, కడప నియోజకవర్గాల స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో ఆయన శుక్రవారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యులు, కౌన్సిలర్లను పేరు పేరున పలకరించి మాట్లాడారు. కాగా ysr జిల్లా మైదుకూరు నియోజకవర్గంలో అధికార టీడీపీకి గట్టి షాక్ తగిలింది. ఆ పార్టీ నుంచి ఎంపికైన ఒక జడ్పీటీసీ సభ్యురాలు, ఆరుగురు ఎంపీటీసీ సభ్యులు శుక్రవారం జయరాజ్ గార్డెన్లో వైఎస్ jagan సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు.